రానున్న సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో గుంటూరు నగరంలో పలు పోలింగ్ కేంద్రాల్లో కేంద్ర సాయుధ బలగాలు సిఐఎస్ఎఫ్తో స్థానిక పోలీస్ అధికారులు సిబ్బందితో కలిసి ఫ్లాగ్ మార్చ్ నిర్వహించారు ఈస్ట్ డివిజన్ ఎస్పి నిష్కేష్ షెల్కి అదనపు ఎస్పీ శ్రీనివాసరావు ఏఆర్ డిఎస్పి శాంత్ కుమార్ ఈస్ట్ డివిజన్లో ఉన్న పోలీస్ అధికారులతో కలిసి ఈ కవాతుని వివరణించారు జిల్లా ఎస్పీ తుషార్ దుడి ఆదేశాల మేరకు గుంటూరు జిల్లాలో వివిధ పోలీస్ స్టేషన్లలో హిమాని సెంటర్ నుంచి బయలుదేరి పూల మార్కెట్ సెంటర్ లాంచర్ లాంచెస్టర్ రోడ్డు బారా హిమాం పంజా పొన్నూరు రోడ్డు బోస్బొమ్మ రోడ్డు నాస్ సెంటర్ తదితర ప్రాంతాల్లో ఈ పోలీస్ కవాత నిర్వహించి ఓటర్లకు ధైర్యం కలిగించడానికి ఓటర్లను చైతన్యవంతణ చేయడానికి కేంద్ర సాయుధ బలగాలతో కవాత నిర్వహించారు ఈ సందర్భంగా ఎస్పి తుషార్దుడి మాట్లాడుతూ రాబోయే సార్వత్రిక ఎన్నికలను ప్రశాంతయుతంగా శాంతియుత వాతావరణంలో నిర్వహించేందుకు ప్రజలందరూ సహకరించాలని అసాంఘిక శక్తులను సహకరించవద్దని శాంతి భద్రతకు విఘాదం కలిగించే వ్యక్తులు సమాచారం అందించాలని ప్రజలను కోరారు జిల్లా వ్యాప్తంగా కేంద్ర బలగాలు అధికారులు స్థానిక పోలీసు అధికారులు సిబ్బంది పోలీస్ కవాత నిర్వహించారు ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ తుషార్దుడితో పాటు ఆడి రాజ ఎస్పీ శ్రీనివాసరావు ఏఆర్ శాంత్ కుమార్ కొత్తపేట సిఐ అన్వర్ బాషా పాతగుంటూరు సిఐ రమేష్ బాబు లాలాపేట ఎస్ఐతో పాటు సిఐఎస్ఎఫ్ అధికారులు సిబ్బంది స్థానిక పోలీసు అధికారులు పాల్గొన్నారు థ్యాంక్ యూ మీ దశ ఫ్రమ్ ఆంధ్రప్రదేశ్ జై హింద్ Myself a promise. I won't quit keep going till I got it. I won't give up till I'm on top. yo, of. No, I ain't the type to give up. If I do something, man, I do it till I get what I want. I turn a business out of nothing into something I love. I gotta poke a poker face, but honestly, I'm not one to bluff, I flip a switch, never miss, man. I always stay up. Don't let them see you, bitch. Always have a plan to stay tough. This life ahead of you ain't easy. Go keep your head on your shoulders. Now we ain't out here moving rocks. We out here moving boulders. Now we ain't getting postal rides. We out here making posters and we ain't got nothing to hide. We move forward like soldiers. You better wake up for the pay stop or you pay up. Don't make love to the game, bro. Fuck the game up. Change up for your range stuff to your greatness. Famous for the way up. Play the game, bruh.